చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే గత మనకు 95 నుంచి 2025 అంటే 30 సంవత్సరాల్లో మరి 15 సంవత్సరాల పాలన అయింది. ఇప్పుడు 16వ సంవత్సరం నడుస్తుంది. ఈయన పాలనలో ధనికులు మరింత ధనికులయ్యారు, పేదవాళ్ళు మరింత పేదలయ్యారు. ఏం సాధించినట్టు ఈయన? ఇన్నేళ్ల రాజకీయ అనుభవం ఆయనకు పనికొచ్చింది. ఆయన హెరిటేజ్ పెట్టుకోవటానికి, ఆయన కుటుంబం ధనవంతులు అవటానికి, ఆయన కొడుకుని మంత్రి చేసుకోవటానికి పనికొచ్చింది. కానీ ప్రజలకేం పనికి రాలేదని అర్థమవుతుంది కదా. ఇన్నిసార్లు 4 సార్లు ముఖ్యమంత్రి అయినా కానీ మరి ప్రజలు ఇంకా వెనకబడే ఉన్నారంటే ఈయన ముందుకెళ్ళాడు. ఈయన రాజకీయాల్లో డబ్బు అవసరం లేకుండా హెరిటేజ్ పెట్టుకున్నాను, మా కుటుంబం రాజకీయాల మీద ఆధారపడదు అని అంటున్నాడు. బాగుంది. మరి ప్రతి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతి ఎమ్మెల్యే సీట్కి, ఎంపీ సీట్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజున మినిమం 10 కోట్ల నుంచి 100 కోట్ల వరకు ఖర్చు పెట్టారు. ఎక్కడి నుంచి వచ్చినాయండి ఈ డబ్బులు? మరి అది ఏమన్నా ఈ టీడీపీ పార్టీ ట్రెజరీలో ఉన్నాయా? అంత డబ్బులు ఉన్నాయా? ఆ డబ్బులే ఖర్చు పెట్టి గెలిచారా? మరి ఈ సంపద ఎలా పోగు చేస్తున్నట్టు? ఆ కిటుకులేదో ఈ బహుజనులు నేర్చుకోవాలా. బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు చంద్రబాబు ఎలా అయితే రాజకీయాల్లో డబ్బు సంపాదించి ఎలా అయితే అధికారాన్ని హస్తగతం చేసుకుంటున్నాడో అది బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు అర్థం కావాలి. ఈ బడుగు జనాలు ఎందుకు కూర్చుంటారు మీ మీటింగుల్లో? చంద్రబాబు గారు ఎందుకు కూర్చుంటారండి? మీరు చెప్పేవన్నీ అబద్ధాలని తెలుసు, ప్రచారం కోసమే చేస్తున్నారని తెలుసు. ఇంతకుముందు జన్మభూమి పెట్టారు, జన్మభూమి వల్ల ఏం లాభం వచ్చింది ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి? శ్రమదానం పెట్టారు, ఏం లాభం వచ్చింది? క్లీన్ అండ్ గ్రీన్ అని పెట్టారు, ఏం లాభం వచ్చింది? నీ చెట్టు పథకం ఏదో పెట్టారు, ఏం లాభం వచ్చింది ప్రజలకి? ఈ ప్రజలు పేదలు మరింత పేదలయ్యారు, ధనికులు మరింత ధనికులయ్యారు. మన దగ్గర పెర్ క్యాపిటా ఇన్కమ్ ఎస్సీలది, ఎస్టీలది, బీసీలది 70,000 కన్నా ఎక్కువ లేదు. అంటే ఆర్థిక అంతరాలు పెరిగిపోతున్నాయి. రోజుకొక ప్రచారం చేస్తున్నారు, పూటకో ప్రచారం, రోజుకొక మాట మీరు చెప్పేది, పూటకో ప్రచారం, రోజుకో మాట, ఈ రకంగా పాలన సాగిస్తున్నారు. మీరేంటండి ఓ ధనికులు అని చెప్పి మరి మెగా కృష్ణారెడ్డిని అక్కడ కూర్చోబెట్టి ఆయన్ని చేయాలంటున్నారు. ఆయనకి ఎక్కడి నుంచి వచ్చినాయండి డబ్బులు? మీరిచ్చే కాంట్రాక్టులు కదా. మీరు అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ మరి ఈ మెగా కృష్ణారెడ్డికి ఎన్ని వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు ఇచ్చారో లెక్కలు తీయండి, దాని మీద శ్వేతపత్రం ప్రకటించండి, దాని మీద పర్సంటేజెస్. అప్పటి ముఖ్యమంత్రులు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, మీరు కానీ, కేసీఆర్ కానీ, ఇప్పుడున్న ముఖ్యమంత్రులు ఎవరైనా కానీ, అటు కిరణ్ కుమార్ రెడ్డి, వీళ్ళందరూ కలిపి ఎన్నెన్ని కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు ఇచ్చారు, దానిలో పర్సంటేజీలు ఎంత చేశారు, 6%, 10% తీయండి, ఎన్ని వేల కోట్లు వచ్చినాయో చెప్పండి. మరి ఆ వేల కోట్లు లేందే మేఘా కృష్ణారెడ్డి ఎట్లా ధనవంతుడైతాడు? ఇప్పుడు ఆయన ఏంటి పేదలను ఉద్ధరించేది, ఆయన ఏంటి మండలాన్ని దత్తత తీసుకునేది? ఈ దత్తత తీసుకోవడం ఏంటి అసలు? మీరు కదా ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని చెప్పింది, మీకు కదా ప్రజలు అధికారాన్ని కట్టబెట్టింది. చీఫ్ మినిస్టర్గా మీకు పదవిని ఇచ్చింది ఎందుకు? మీరు పేదల బతుకు బాగు చేయాలి. జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయితే మీరు సక్సెస్ అయినట్టు ఎట్లయితుంది? మీరు అధికారంలోకి వచ్చారు, ఆయన ఫెయిల్యూర్ వల్ల మీరు అధికారంలోకి వచ్చారు. మీరు ఇప్పటికైనా సరే ఈ పథకాలు, ప్రచార ఆర్భాటంతో ఉండే పథకాలను కట్టిపెట్టి, ఈ పిచ్చి మాటలను కట్టిపెట్టి బడుగు బలహీన వర్గాల్ని మరి కించపరచడం మానేయండి. నాకు అర్థం కాదండి, బరోడా మహారాజు వల్ల అంబేద్కర్ ఉన్నాడండి. బరోడా మహారాజు ఎంతమందిని చదివించాడు, ఎంతమంది అంబేద్కర్లు అయ్యారో చెప్పమనండి. మరి ఆయన ఎవరో అబ్దుల్ కలాం గారికి ఎవరో బ్రాహ్మణ గురువు ఉన్నాడు, ఆయన వల్ల అబ్దుల్ కలాం గొప్పవాడు అన్నాడు. మరి ఆ బ్రాహ్మణ గురువు ఎంతమందికి పాఠాలు చెప్పాడు, ఎంతమంది అబ్దుల్ కలాంలు అయ్యారో చెప్పండి. వ్యక్తిలో ఉన్నటువంటి అతని దగ్గరున్న మేధావి కానీ, అతనికి ఉన్న అకుంఠిత దీక్ష కానీ, మరి ఆ అంటరానితనం, అక్కడ అనుభవించిన బాధల్ని మనసులో పేరుకుపోయి అగ్ని రగిలి గుండె పగిలి ఒక అంబేద్కర్ పుడతాడు. అంబేద్కర్ పుట్టడం అనేది అతను కారణ జన్ముడు, ఒక పురాణ పురుషుడు. ఆధునిక భారతంలో మరి అంబేద్కర్ లాంటి మహానుభావుడు లేనే లేడు. అంటరానితనం ఆయన ముందు ఉంది, తర్వాత కూడా ఉంది. మొత్తాన్ని కాదంటూ మేల్కొలిపాడు ఈ దేశాన్ని, ప్రపంచాన్ని మేల్కొలిపినటువంటి వ్యక్తి. మీరు చెప్పే మాటలు ఎట్లున్నాయంటే చాలా చిత్రంగా ఉంటది. మన భారతీయ సంస్కృతిలో మనం చేసే తప్పుడు పనులు ఏంటి, గ్రామాల్లో చేసే పెద్దలు తప్పుడు పనులు ఏంటంటే, ఎవరైతే ఒక ఆడపిల్లని రేప్ చేస్తారో ఆ రేప్ చేసిన వ్యక్తికే కట్టబెడతారండి మన వాళ్ళు. పెళ్ళిచ్చి పిల్లని ఆ అతనికి కట్టబెడతారు. రేప్ చేసిన వ్యక్తికి రేపు బాధితురాలని ఇచ్చి పెళ్లి చేసే సంస్కృతి ఉంది ఈ దేశంలో. మీరు అలాగే ఈ బరోడా మహారాజులు, ఈ భూస్వాములు, మరి ఈ మా మనువాద సంస్కృతి ఎంత దగా చేసిందంటే బడుగు బలహీన వర్గాల్ని, వాళ్ళనే మీ ధనికులే వీళ్ళని బాగు చేయాలని చెప్పి వాళ్ళకి అప్పచెప్పటం ఏంటి? మనం డెమోక్రసీ పెట్టుకున్నాం, ఇది పీపుల్స్ రిపబ్లిక్, ఇది ధనికుల రిపబ్లిక్ కాదు, ధనికుల దేశం కాదు. మీరు ధనికుల్ని పెంచి పోషిస్తున్నారు, అదానీల్ని పెంచి పోషిస్తున్నారు, మరి జిందాల్ని పెంచి పోషిస్తున్నారు. మీ డ్యూటీ మీరు చేయండి, మీరు న్యాయంగా ధర్మంగా పాలించండి. అంతేగాని ఇంత అన్యాయంగా బహుజనుల్ని, బీసీల్ని, ఎస్టీల్ని, మైనారిటీల్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడొద్దు. ఇది తగని పరిస్థితి. మరి ఇది ఈ రాజకీయాలు మీరు స్వస్తి చెప్పండి.